షణ్ముఖ, మా శ్రీరెడ్డి పాపం గుక్కెట్టి ఏడ్చేస్తుంది.
నా ఉమ్. ఏనా?
జగన్మోహన్ రెడ్డి పైన రాయి వేయించుకున్నాడని,
ఆ,
జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి రాయి వేయించుకున్నాడని తెలియక పాపం పిచ్చి తల్లి ఎవరో తెలుగుదేశం వాళ్ళు చేసారని చెప్పేసి అని ఇంక చచ్చిపోతాను అంటుంది.
ఆ, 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 ఆ. అంటే నమ్మించడానికి ఒక ప్రయత్నం.
ప్రయత్నం మాట, మామూలు యాక్టింగ్ కాదు.
ఆ, ఆ.
ఈ యాక్టింగ్ ఏదో కెరీర్ స్టార్టింగ్లో సినిమాలో కానీ చేసుంటే కనుక ఈ వాటికి మంచి పొజిషన్లో ఉండేది తెలుసా. సరే ఒకసారి వినిపిస్తానే. Ready, action.
ప్రపంచంలో ఎవ్వరూ ఇష్టం లేదు,
అవును,
ఏ మనిషి మీద గౌరవం కూడా లేదు నాకు. I love Jagan అన్న.
అయ్య బాబా, ఎంత పెద్ద మాట మాట.
నువ్వెందుకు ఏడుస్తావన్నా? నువ్వెందుకు ఏడుస్తావన్నా?
అది అభిమానం నీకు తెలదు.
ఆ, ఆమె అంటే ఏదో లవ్ అంటుంది, నీకెందుకు అండి?
లేకపోతే ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి తగిలిన గాయానికి చేసి ఓవరాక్షన్కి ఏమైనా సంబంధం ఉందా? నాన్న లేకపోతే నేను లేను. ఏంది ఇది? జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను బతకలేను బాబు. ఎవడు బతకమన్నాడు ఇప్పుడు నన్ను? అసలు దాడి ఎవడు చేయించుకున్నాడు?
ఆ.
ఇదే ఇక్కడ ఏడుపు నాకు అర్థం కావట్లా. ఏడు
ఒక్కటి చెప్తున్నాను మీకు, జగనన్నకి ఎవరైనా ఏమైనా హాని చేశారంటే
చచ్చిపోతాను నేను.
నువ్వెందుకు ఏడుస్తావన్నా? శాంతి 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 శాంతినా?
నెక్స్ట్ డైలాగ్ అదే, చచ్చిపోతాను నేను. ఇంకా వాట్సాప్ లేదు ఇంకా.
ఉమ్.
ఎందుకు ఈ పని మాల మాటలన్నీ మనకు వచ్చింది? దాడి చేయించుకున్నదే జగన్మోహన్ రెడ్డి, తన పైన తానే దాడి చేయించుకున్నాడు. ఇంకా స్టార్టింగ్లో ఇంకో మాట మాట్లాడింది, ఇంకా స్టార్టింగ్లో వినిపిస్తాను చూడు. ఇంకా ఏడకమ్మా ఏడకో,
I don't have words.
నాకు తెలుసు
మీలాగే యాక్టింగ్స్ ఎవరు చేస్తారా? అది కన్నుకో లేకపోతే తగలరాని నరాలకి తగిలితే బ్రెయిన్కో.
నరాలు ఎందుకు వచ్చినాయే?
నరాలా?
నరాలకి ఎక్కడ తగులుతుంది చెప్పు?
జగనన్న కంటే ఎక్కువ ఫీల్ అయిపోతుంది కదన్నా.
నరాలకి ఎక్కడ తగులుతాయి?
ఆ? అంటే ఏంది ఇదంతా స్క్రిప్టేనా ఇది కూడా?
సొక్క బొట్టు కనబడకుండా ఏడుతుందంటే స్క్రిప్ట్ కాదా?
ఆ?
సొక్క బొట్టు కనబడుతుందా ముఖం మీద? ఎక్కడైనా కంట్లోంచి ఒక్క సొక్క కారుతున్నట్టు కనబడుతుందా?
ఆ?
అన్నట్టు అంట
మహానటి
చాలు చాలు, ఇలాంటి యాక్టింగ్లు గతంలో రోజా కూడా భయంకరంగా చేసింది.
మహానటి.
నెక్స్ట్.
అలా వెనకాల తలకు తగిలితే అది ప్రాణాలు పోతాయి కదా. తను ఎందుకు చేయించుకుంటాడు? ఇలాంటి మాటలు మాట్లాడతారు మీరు.
కోడికత్తితో గీయించుకున్నాడు కదా, కోడికత్తితో పడిపించుకున్నాడు కదా, తెలియదు మనకే ఏమంటివి?
ఏమంటివి ఏమంటివి?
కోడికత్తికి ఏకంగా
తనకు తాను దాడి చేపించుకున్నాడంటివా? ఇది ఎట్ల నిజము? ఇది ఏల నిజము? ఇది నమ్మదగ విషయమా?
జగన్మోహన్ రెడ్డి గురించి నీకు పూర్తిగా తెలుస్తలేదు. అధికారం కోసం అవసరమైతే ఏదైనా కోసైనా కోసేసుకుంటారు తెలుసా నీకు ఆ విషయం? కాదు, కోడికత్తికి విషం పూసేసి గుచ్చేసారు అని చెప్పేసి అని అన్నాడు కదా.
ఉమ్.
ఇప్పుడు కత్తితోనే గుర్తుపించుకో గుచ్చిపించుకున్నావాడు మరి
ఆ గుచ్చినోడే చెప్తాడు. గుచ్చినోడే బయటికి ఐదేళ్ళు బయటికి రాక ఓ డిగ్రీ కూడా జైల్లోనే కంప్లీట్ చేసిండు చదువు.
మరి మరి అటు ఉంటా మీతో ఎవరు అలా దా ఏడు
నిద్ర కూడా పట్టలేదు నాకు.
ఏమన్నా దాని దరిద్రం అంతా నాకు వస్తున్నారు కదన్నా. నేను కూడా ఏడ్చాల్సి వస్తుందన్నా
ఏడు.
దీని యాక్టింగ్. నేను కూడా ఏడ్చాల్సి వస్తుంది.
అక్కడ అసలు అంత ఏడ్ చేయాల్సినంత అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఆ, ఆ, ఆ.
ఏమి గల తగిలింది గులకరాయి. గతంలో కొడాలి నాని కావచ్చు, పేరు నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, చాలామంది అన్నారు వ్యతిరేకత ఉన్నప్పుడు చెప్పులు ఎత్త చెప్పులు రాళ్ళు కాకుండా పూలు వేస్తారని చెప్పేసి అని. అందులో భాగంగానే రాయిచ్చి కొట్టారు, బాగానే ఉన్నాడు బ్రహ్మాండంగా.
ఉమ్, ఉమ్,
తర్వాత హాస్పిటల్ తర్వాత మళ్ళీ అభివాదం చేసాడు ప్రజలందరికీ. చిన్న బ్యాండేజ్ ఒకటి వేసుకున్నప్పుడు అప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు, కుట్లు అన్నారు.
ఉమ్.
ఇది ఏ మాత్రం దానికి కుట్లు ఎట్లా వేస్తారు నాకు అర్థం కాదు. సరే కుట్లు అన్నారు, అయిపోయింది, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బ్రహ్మాండంగా ఉన్నాడు. ఒక ఒక రోజు రెస్ట్ తీసుకుంటాడు మహా అయితే. ఎందుకు ఎందుకు పోయిన వాళ్ళకి ఎందుకు ఎడతారు నాకు అర్థం కాదా? ఏం యాక్టింగ్ అంటే ఎమోషనల్, ఇది ఒక ఎమోషనల్ డ్రామా అన్నమాట.
మహానటి డరడన్ డరడన్ డరడన్.
మేము చూస్తుంది చాలా చూస్తుంది, ఎటువంటి మేము చాలా చూస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మస్తు చూస్తుంది.
కాస్తో ఇస్కిస్కో ఇకల ఇలకత మఫలియా ఇవన్నీ నీ దగ్గరే.
ఏమ అప్పట్లో రోజా ఏమన్నా చేసింది అనుకోండి, నిన్ను మించిపోయి చేసింది తెలుసా నీకు? అయ్యి బాబాయ్ మా అన్నం చంపేస్తే మేము అందరం అనాథలు అయిపోదాం, మీకు ఏమన్నా అర్థమవుతుందా అది ఇది అని చెప్పేసి నేడ్చింది. ఇప్పుడు నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి యాక్టింగ్ చేస్తున్నావు ఇక్కడ.
దీన్ని కూడా యాక్టింగ్ అంటారు.
యాక్టింగే ఆ సమస్య లేదు అసలు, యాక్టింగ్ అనకపోతే ఇంకా
ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు ఒక నిమిషం సంతాపం ఉన్నా మనం ఈ యాక్టింగ్ కాదన్నందుకు మనం మౌనవ్రతం చేయాలి.
చేద్దాం.
ఆ.
ఇప్పుడు ఏడవడానికి కూడా యాక్టింగ్ అనే మాట్లాడతారు మీరు. మీరు మనుషులు కాదు, టీడీపీ వాళ్ళు.
కాదు కాదు, మనుషులు కాదు మేము. నువ్వు ఒక్కదాన్నే మనిషివి, నువ్వు ఒక్కదాని మనిషివి మాట. మనకు నోరు తెరిస్తే ఎంత చక్కగా మాట్లాడతామో అన్నీ ఆనిముత్యాలే.
ఆదివారము కాదన్నా.
జనరల్గా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలన్నా, పవన్ కళ్యాణ్ గారు విమర్శించాలన్నా ఒక మనిషిలాగా ఎప్పుడన్నా మాట్లాడిందా?
ఆ.
ఒక్క మనిషిలాగా ఎప్పుడన్నా మాట్లాడేవు నువ్వు?
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టినప్పుడు కానీ ఏ నువ్వు ఆడదానివేగా, వచ్చి బయటకు వచ్చి మాట్లాడినావా?
మరే మన క మన కష్టం వస్తేనేమో మరి మన కష్టం వచ్చిందనుకో మీరు మనుషులు కాదు, ఇలా ఇలా కోపం వచ్చిందనుకో అప్పుడు అమ్మలక్కల బూతులన్నీ ఒక ఆడదాన్ని మర్చిపోకుండా మాట్లాడేస్తుంది అప్పుడు.
కులజాత్యము. ఎందుకు చెప్పు మనకు ఆదివారం ఏ రొయ్యల అదేది రొయ్యల పులుసో లేకపోతే రొయ్యల ఫ్రైయో లేకపోతే కొరమీను చేపల పులుసు చేసుకుని తినక ఎందుకు చెప్పు మనకి ఇవన్నీ?
ఎందుకు ఇవన్నీ మనకి?
శ్రీరెడ్డి గారు
ఆ పీతలో కప్పలో వండుతో తిరుగుతావు కదా మామిడి తోటలంట, ఎల్లు వండుకోక నీకు ఎందుకు వచ్చింది అని అన్నీ? ఏం బాధ? నీట్గా అక్కడ ఎవడో ఒకడు ముసలితాత ఎవడో ఒకడు ఉంటాడు, ఆయన పిలుచుకుని నాలుగు నాలుగు డైలాగులు డబుల్ మీనింగ్ డైలాగులు వేస్తాడు అక్కడికి వెళ్ళి ఆ మామిడి తోటలోకి వెళ్ళి ఆ ముసలోడు పొంగిపోతాడు. వంట వంట అయిందాక తాతను కూడా తిప్పుకుంటుంది.
ఎల్లారిక వాంగ ఆల్వేస్ welcome you.
అది ఇంకా అది వినిపిస్తా.
మీరు మనుషులు అయితే జగన్ అన్నని డైరెక్ట్గా ఎదుర్కోండి,
డైరెక్ట్గా తిరగ మనం డైరెక్ట్గా ఎదుర్కోవడం మాకు అవకాశం ఎక్కడ మనకి? చుట్టూ సెక్యూరిటీ పెట్టుకొని తిరుగుతాడు. మీ నాయకులకే మీకు అవకాశం కల్పించడు, ఇంకా మేము ఎక్కడ పోవం డైరెక్ట్గాను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డైరెక్ట్గా వెళ్ళి ఎదుర్కోవాలట.
గెలిచి చూపించండి. ఇది పోటీ రాజకీయంగా, ప్రాణాలు కాదు.
ఈ సస్పెన్స్
జగనన్నకి హాని తెలి తల తలపెట్టారని తెలిస్తేనే మా గుండె ఆగిపోతుంది.
ఆగిపోలేదే
ఒకప్పుడు ఉండవల్లి శ్రీదేవి లబ్ డబ్ లబ్ డబ్ జగనన్న జగనన్న అన్నది
కాదు కాదు ఆగిపోలేదే గుండె, ఎందుకు ఎడుతున్నావు? ఆగిపోవాలి కదా లెక్క అయితే.
ఇంత చండాలం వల్ల చంద్రబాబు, ఇంత చండాలం వల్ల పప్పు.
ఏమేం ముంజా నోరు లెగుతుంది, ఇప్పుడు దాకా ఏడిసేవు కదా ఏడిసేవు కదా అని చెప్పేసి అనే కదా ఉండు.
ఇంకా రాలేదే అనుకుంటారా? ఇంకా చంద్రబాబు గారిని తిట్టడమో లేకపోతే లోకేష్ అన్నని తిట్టడం ఇంకా రాలేదే అనుకుంటారా?
మరి ఏమే లో కాదు ఆగు, ఏమే లోపల ముంజా ఇప్పుడు దాకా ఎడుతున్నావు అని కదంటే ఏమనుకుంటాం, ఏదో మేము మాట్లాడిన సరదాగా మాట్లాడాం.
వచ్చింది ఎంటర్.
నువ్వు చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఏడిసిన ఏడుతో బూతులు తిట్టేసావు అనుకో, మేము నవ్వుతా నేను తిట్టేస్తాం బూతులు. ఆ బూతులు మనకు రావా? నువ్వు నీకన్నా ఎక్కువ మాట్లాడతాను తెలుసా నేను. పనికి మలం ముంజా ఉండు,
ఈ సస్పెన్స్ ఏందన్నా మాట మాటకు సైలెన్స్.
ముగ్గు తుడుచుకుంటుంది.
నా ప్రాణం ప్రాణంలో లేదు విన్న దగ్గర నుంచి.
ప్యానం ఒకటే ప్యానంలో లేదా, ఇంకోటి ఏమైనా ఇంకెక్కడైనా లేదా చెప్పు.
మొన్నటిదాకా మీరే అనేవాళ్ళు పరదాల ముఖ్యమంత్రి పరదాల వెనకాల తిరుగుతాడు అని చెప్పి. ఈరోజు జనాల్లోకి వచ్చి మాట్లాడుతుంటే, అందరి కష్టాలు వింటుంటే చూడలేని మీ మీ ఎదవలు ఇలాంటి కుట్రకి తెరతీస్తారా? అంతకుముందు రంగా గారికి హాని తలపెట్టి అలా చేశారు. మీకు హత్య రాజకీయాలు కొత్త కాదు. మళ్ళీ బాబ్జీ అవ్వచ్చు, అలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన హత్యాకాండ ఒకటి కాదు రెండు కాదు, నక్సలైట్లను అవ్వచ్చు, ఎవరు దొరికితే వాళ్ళని, పోలీసుల్ని, మీకు పడని వాళ్ళందరినీ, రైతుల్ని కూడా కాల్ చేశారు మీరు.
ఏం మాట్లాడుతుంది అసలు? ఏమైనా అర్థం పర్థమైనా ఉందా? అర్థమైంది, అర్థమవుతుందా ఇప్పుడు?
ఇవన్నీ ఎందుకు వచ్చాయన్నా?
కాదు మరి అంతే. అదో ఏడుపు ఇప్పుడు ఎలాగ, అదో ఏడుపు ఇప్పుడు ఎలాగ
ఎదుగుదల
అన్నిట్లో కలిపి కొట్టేస్తున్నారు అనమాట. అదొక కలగూర అనమాట. ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి, దాని గురించి ఏడుతానని చెప్పేసి అని వీడియో చేసింది. నువ్వు దాని గురించి ఏడు. రంగా గారి దాకా ఎందుకు వెళ్ళిపోయింది? ఇప్పుడు ఆయన చంపిన కుటుంబం ఇప్పుడు ఏ పార్టీలో ఉంది?
తెలుగుదేశం పార్టీలో.
ఎహె, రంగా గారి కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఉంది.
అవును.
చంపిన కుటుంబం ఏ పార్టీలో ఉంది?
అది కదా,
ఏ పార్టీలో ఉంది కదా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి పక్కనే నుంచి ఉన్నాడు కదా.
చెప్పాలి కదా నువ్వు.
ఇంకా కళ్ళు ఇంత పెద్ద వాసిపోయేలాగా అని అనడం కాదు, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలి మనం. అతి మాటలు అతి పేలాపనం పేలామంటే ముంజా ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడతాం. నువ్వు రే చంద్రబాబు రే చంద్రబాబు లేదంటే పప్పు అని చెప్పేసి ఎక్స్ట్రా అతి మాటలు పేలేవనుకో మామూలుగా ఉండదు. పోనీ యాడికి ఏడుతున్నావు కదా, తర్వాత చూస్తాను సంగతి.